కోడలా కోడలా, కాఫీ తీసుకురా, తలనొప్పిగా ఉంది.
అత్తగారు లేచి కాఫీ కాఫీ అని అడుగుతున్నారు.
ఏంటో అత్తయ్య, ఇంట్లో పని మనుషులేగా మనల్ని కాఫీ తీసుకురమ్మంటున్నారు.
నేను పొద్ నేను పొద్దున్నే లేచి మా అత్తగారి చేత తిట్టులు తినలేను.
ఏది త్వరగా.
సర్లే, నేనే వెళ్ళి ఇస్తాను. ఇదిగోండి అత్తయ్య కాఫీ.
ఏంటి లేట్ అయింది, ఇంకా లేవలేదా?
క్షమించండి అత్తయ్య, ప్రార్థన చేసుకుంటున్నాము.
సర్లే, ఇది విన్నారా? మన రమేష్ మాస్టర్ గారి విమోచన పండుగలంట.
అవునా, ఎప్పుడు?
ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి.
మనం కూడా వెళ్దాం అత్తయ్య.
సరే వెళ్దాంలే.
మనం కూడా వెళ్ళి కానుకలు ఇద్దామా అత్తయ్య?
సరే వెళ్దాం. సరే సరే, ఈ టాపిక్ పక్కన పెట్టండి. అన్నట్టు మీరు ఎక్కడికో వెళ్తానన్నారు.
అవునత్తయ్య, ఇంటర్వ్యూకి.
అవునత్తయ్య, ఇంటర్వ్యూకి.
సరే, నాకు కొంచెం టిఫిన్ పెట్టి బయలుదేరండి.
సరే అత్తయ్య. రా. ఇడ్లీ నువ్వు నాకు గిన్నె చిన్న నేస్తాను, ఇస్తావా? నువ్వు నువ్వు
ఇదిగో అత్తయ్య టిఫిన్.
ఏంటి ఇన్ని ఇడ్లీలా? ఇన్ని ఇడ్లీలు ఎన్ని రోజులు తినొచ్చో తెలుసా నువ్వు? పొదుపు నేర్చుకుని చావట్లేదు మీరు అసలు. కేజీ మినపప్పు ధర ఎంతో తెలుసా నీకు? రెండు వందలు. సంపాదించే వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ. మూడు ఇడ్లీ తీసేయి.
సర్లే అత్తయ్య.
చట్నీ ఏది? మీ తాత ఎత్తాడా? చెప్పు, ఆయన దగ్గరికి వెళ్ళి వేయించుకుంటాను. ముందుండాల జ్ఞానం. సరే, మీరు టిఫిన్ చేసి బయలుదేరండి.
సరే అత్తయ్య.
సర్లే.
ఫైవ్ ఫుల్.
సుతీ సుతీ
సుతి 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 సత్రం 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 సుతి సుతి సుతి.
మా అత్తగారు వెళ్తున్నాము.
మేము ఉద్యోగానికి వెళ్తున్నాం, మా మమ్మల్ని కాచి కాపాడమని,
మమ్మల్ని వెనకాల ముందర తోడుగా ఉండాలి ఏసయ్య. మా అత్తగారిని మాత మార్చేలా చూడు ఏసయ్య.
మా అత్తగారిని కూడా మార్చి వేసేయ చూసేయ.
నువ్వే ఉన్నావు ఏసయ్య.
నువ్వే ఉన్నావు, మా వెనకాల ఉండే తోడుగా ఉండాలి.
మా వెనకాల ముందర తోడుగా ఉండాలి ఏసయ్య.
సుతి.
ఆమేన్.
ఉద్యోగాలకు వెళ్తున్నాం.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఏ బస్సులు ఆటోలు ఎక్కమాకండి, ప్రమాదాలు చూడలేకపోతున్నాం. జాగ్రత్తగా నడుచుకున్నాను నడుచుకున్నాను. డబ్బులు ఏమైనా కావాలా? నడిచి వెళ్ళే వాళ్ళకి డబ్బులు ఎందుకులేండి, జాగ్రత్తగా.
డబ్ డబ్బులు ఇవ్వదు, ఏమీ ఇవ్వదు, కానీ నడిచేది జాగ్రత్తగా రావాలంట.
My నడిసే my come in ma'am.
Madam
Come in.
Good morning ma'am.
good morning ma'am.
Good morning. Files అయ్యి టెన్త్లోని ఇంటర్లోని మార్క్స్ బాగానే ఉన్నాయి. మిమ్మల్ని జాబ్లో చేర్చుకోవాలంటే ఐదు క్వశ్చన్స్ అడుగుతాను. వసూలు చేయడం ఎలా?
మా అత్తగారికి బాగా తెలుసు.
తాజ్మహల్ ఎక్కడుంది?
తెలీదా? భూమి మీద ఉంది.
నువ్వు ప్రొద్దున్నే లేసి ఏం చేస్తావు?
మా అత్తగారి చేత తిట్లు తినిపించుకుంటాను.
మెంటలు ఎప్పుడెప్పుడు ఎక్కుతుంది?
మా అత్తగారి పక్కన ఆటోమేటిక్గా రెండు గంటలు ఉంటే అదే వస్తుంది.
మీ అత్త మంచిదా?
మా అత్తగారు చాలా మంచివారు.
మా అత్తగారు చాలా మంచివారు.
మీ అత్తయ్య గారిని ఇంత బాగా పొగుడుతున్నారంటే మీరు మీరు జాబ్ బాగా చేస్తారు. రేపే వచ్చి జాబ్లో జాయిన్ అవ్వండి.
సరే, శాలరీ ఎంత?
సర్లే.
ఇరవై వేలు.
తీసుకుంటా.
కోడలు మొక్కలు మెరిసిపోతున్నాయి, ఉద్యోగాలు వచ్చినట్టున్నాయి. ఏంటి మొక్కలు మెరిసిపోతున్నాయి?
ఉద్యోగాలు వచ్చాయి అత్తయ్య.
నా కోడలికి రాకపోతే ఇంకెవరికి వస్తాయిలే ఉద్యోగాలు. అవును, జీతం ఎంత? ఒక లక్ష అయినా ఉంటుందా?
కాదత్తయ్య, ముగ్గురికి కలిపి అరవై వేలు, సిక్స్టీ థౌజండ్.
ముగ్గురికి కలిపి
చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం. వెళ్ళండి.
సరే అత్తయ్య.
పైపులు నడండి అత్త.
వందనాలమ్మా, ఎలాగున్నారు మీరు?
వందనాలు అయ్యగారు, కూర్చోండి. ఇలా వచ్చారేంటి?
కోడలికి గవర్నమెంట్ జాబులు వచ్చినాయంట కదా.
అప్పుడే మీ దాకా వచ్చేసింది ఏంటండి? వచ్చేయలే అండి.
ఆదివారం తప్పనిసరిగా గుడికి రండి.
వస్తాంలే అండి.
కోడల్ని కూడా తప్పనిసరిగా తీసుకురండి.
నేను రాపోయినా ముందర ఉంటారులే అండి.
పాస్టర్ గారు ఇంటికి వస్తే కాఫీ టీ కూడా ఏమి ఇవ్వరండి.
పాలు ఉంటే నేనే తగ్గేసాను పాస్టర్ గారు.
శృతి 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 స్తుతి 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 స్తుతి.
ఇప్పుడు ఉద్యోగాలకి వెళ్తున్నాం.
మేము ఉద్యోగాలకు వెళ్తున్నాం. మేము వెళ్ళినప్పుడు కాంచి కాపాడు మా అత్తయ్య గారిని మంచిగా చే మార్చమని మేము కోరుచున్నాం యేసయ్య.
మాకు వెనకాల ముందర మార్చ వెనకాల ముందర మా వెనకాల ముందర తోడుగా ఉండాలి యేసయ్య.
మా వెనకాల ముందరే తోడుగా ఉండమని మేము కోరుతున్నాం యేసయ్య. ఆమేన్.
ఆమె.
సరే, ప్రార్థనకు వెళ్దాం, త్వరగా రండి, త్వరగా బేగా.
అందరూ బాగున్నారు కదా?
వందనాలు అయ్యగారు.
వందనాలు.
వందనం. ఈరోజు దేవుని వాక్యం మత్తయి సువార్త ఐదో అధ్యాయం గురు ఐదో అధ్యాయంలో రెండో వచనం కానించి పదో వచనం వరకు చదువుకుని ముందుగా వెళ్దాం. ఆయన ఆ జన జన సమూహములను చూసి కొండెక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయ ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి.
హ్మ్.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను.
తెగ చెప్పేస్తున్నారు అయ్యగారు. కూర్చోలేకపోతున్నామండి బాబు,
ఆత్మవిశ్వాసమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
కాళ్ళు నొప్పులు పెట్టేస్తున్నాయండి.
దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
అయ్య బాబోయ్
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచుదురు.
బాబు, తెగ చెప్పేస్తున్నారు బాబు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
బాబాయ్,
సరే, ఈరోజు వాక్యం ముగించాం. దేవునికి చెల్లించవలసిన మొక్కుబడులు తప్పనిసరిగా దేవునికి చెల్లించాలి. సరే, అయితే ముగింపు ప్రార్థన మా అత్తగారు చేస్తారు.
ఇసుకేసుకుంటే మేకప్ చెరిగిపోతుంది, ఎందుకులే. స్తుతి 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 స్తోత్రం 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 యేసయ్య. మరియు మేము మరి పాస్టర్ గారు ఎప్పుడు వచ్చిన కానుకలు దశమగాలు, కానుకలు దశమగాలు, కానుకలు దశమగాలు చంపుకు తినేస్తున్నారు బాబు.
మీ నువ్వు ఇచ్చిన మళ్ళీ నీకు తెగేస్తే ఎంత ఫీల్ అవుతావు ఏసయ్యా నువ్వు. ఈ పాస్టర్ గారికి అర్థమై చావట్లేదు, ఇది కొంచెం అర్థమయ్యేలా చెప్పు తండ్రి. మరి మేము నడుచుకుని వెళ్తుండగా మరి మాకు ఆటోలు బస్సులు కంటపడకుండా, కంటపడినా మేము అయ్యి ఎక్కకుండా జాగ్రత్తగా నడుచుకుని వెళ్ళేలాగా కృప దయచేయ తండ్రి. మరి ఇక్కడ క్రిస్మస్కి వచ్చిన వాళ్ళందరినీ దీవించి పేరు పేరు చెప్పన మరి ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా జాగ్రత్తగా తీసుకెళ్ళి తండ్రి. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ దీవించి తండ్రి. ఆమెన్, ఆమెన్.
కాకినాడలో ప్రార్థనలు జరుగుతున్నాయి, మీరు అందరూ వస్తారా?
మా అత్తయ్య గారిని ఒప్పించి మేము వెళ్తాం.
ప్రార్థించేస్తాం.
ఒప్పిస్తారు ఒప్పిస్తారు, ఇంకెక్కడికి వచ్చినా ముచ్చట్లే, పదండి.
స్తుతి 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 స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం.
స్తుతి
మేము ఇప్పుడు జాబ్కి వెళ్తున్నాం వేసే, ఉద్యోగాలకి వెళ్తున్నాం వేసే, మమ్మల్ని ఏది అంటకుండా కంచి కాపాడమని మేము కోరుతున్నాం.
ఉద్యోగాలకి వెళ్తున్నాం యేసయ్య. ఇప్పుడు మాకు ఏది అంటవకుండా మా అత్తగారిని మార్చేలా చూడు యేసయ్య.
మా అత్తగారిని మార్చేలా కోరుతున్నాం వేసే, మాకు ఎప్పుడు తోడుగుండే ఆమె.
వెనకాల ముందర తోడుగా ఉండేసి ఆమె ఆమె. అత్తయ్య
జాబ్స్కి వెళ్తున్నాం అత్తయ్య.
నేను చెప్పింది గుర్తుంది కదా, ఆటోలో బస్సులు ఎక్కమాకండి, జాగ్రత్తగా నడుచుకుని వెళ్ళండి.
సరే.
ఏంటి పిలిచాను?
May come in madam?
Mean
Good morning.
Good morning ma'am.
Good morning.
ఏంటి మ్యామ్ పిలిచారంట?
ఈ నె- ఈ నెల జీతం ఇవ్వడానికమ్మా.
ఇవ్వండి. Thank you ma'am. Thank you ma'am.
Okay.
అత్తయ్య, అత్తయ్య జీతం ఇలా.
ఇదిగోండి అత్తయ్య నా జీతం.
ఏవి?
ఏది ఇవి బాగున్నాయి బాగున్నాయి.
బాగానే ఉన్నాయి.
అత్తయ్య
ఏంటమ్మా?
అత్తయ్య అది అది ఒక పది రూపాయలు
పది రూపాయలా? ఎందుకు?
బ్రష్.
బ్రషా? బ్రష్ ఎందుకు నీకు? వేపల్లో పెట్టి కడుక్కో, అదే ఆరోగ్యం నీకు, ముఖానికి అదే ఎక్కువ. వెళ్ళు.
అత్తయ్య,
ఏంటమ్మా?
బియ్యం కూడా అయిపోయినాయి అత్తయ్య.
మొన్న నెలల క్రితమే కదా వంద రూపాయలు పెట్టి తెచ్చింది.
మొన్నంటే మొన్నే కదా అత్తయ్య.
కొంచెం తిండి తగ్గిస్తే ఉంటాయి. ఎలాండి.
సర్లే
అత్తయ్య,
నీ బాధ ఏంటమ్మా?
కారం కూడా అయిపోయినాయి అత్తయ్య.
చెప్పాను కదా, మళ్ళీ వచ్చి నాకు చెప్తావేంటి? తిండి తగ్గించమని చెప్పాను కదా.
సర్లే పదండి.
స్తుతి స్తుతి స్తోత్రం, స్తుతి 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 స్తుతి. ఇప్పుడు మేము ఉద్యోగాలకు వెళ్తున్నాం యేసయ్య.
ఏసయ్య, ఇప్పుడు నువ్వు ఎంతకాలం ముందరే తోడుగా ఉండి ఏసయ్య, మా అత్తగారిని మార్చలే మార్చేలా అమ్మాయి
మాకు ఏదైనా అడ్డు పడకుండా కంచి కాపాడమని కోరుచున్నాం. మా అత్తగారిని మార్చేలా చూడేసయ్య. ఆమేన్.
అత్తయ్య, జాబ్స్కి
అత్తయ్య,
జాబ్స్కి వెళ్తున్నాం అత్తయ్య.
వెళ్తున్నాం.
నేను చెప్పింది గుర్తుంది కదా, జాగ్రత్తగా వెళ్ళండి.
May come in madam?
Coming.
Good morning ma'am.
Good morning ma'am.
Good morning.
ఏంటి మ్యామ్ పిలిచారంట?
వచ్చారట.
మీకు ఒకటి చెప్పాలమ్మా, మీ జాబ్స్ పోయినాయి.
ఏంటి మ్యామ్? ఎందుకని?
కానీ మ్యామ్.
మీరు జాబ్ చేయడం పై వాళ్ళకి నచ్చలేదు, సరిగ్గా చేయడం లేదని తీసేస్తారు. రేపటి నుంచి మీరు జాబ్కి రాకండి.
ఏంటి మొక్కలు అలా పెట్టారు?
అత్తయ్య, అత్తయ్య,
అత్తయ్య,
ఎవరొకరు బేగా చెప్పండి.
అది
అది
నాకు బేగా నిద్ర వస్తుంది, పడుకోవాలి, బేగా చెప్పండి.
అది
ఉద్యోగాలు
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 పోయాయి అత్తయ్య.
అత్తయ్య.
పోయాయి పోయాయి. నేను అనుకో ముందరే అనుకున్నాను అవి ఉండే ఉద్యోగాలు కాదే, అది పోయాయి.
అయ్యో
సంతోషించండి, వెళ్ళండి. దరిద్రం వదిలింది.
నేను చెప్ప నేను చెప్పాను కదా అత్తయ్య, దశం భాగ కానుకలు ఇద్దామని.
కాలు కంకులు
కనీసం మమ్మల్ని దశం భాగాలు కూడా తీయలేదు.
తీనేళ్ళు
లేదు.
ఏంటి నాకే ఎదురు చెప్తావా నువ్వు? ఆ? నా కళ్ళ ముందర నా ఇంటి ముందర అసలు ఉండద్దు, వెళ్ళమని బయటికి.
అప్పుడే
మా ఆయన దుబాయ్లో ఉన్నాడు అత్తయ్య, మేము ఎక్కడికి వెళ్ళిపోము?
ఎక్కడికో దుబ్బనికి వెళ్ళి చావండి, వెళ్ళండి.
అక్కడ
మా ఇంటికి రమ్మంటమ్మా. ఆవిడ ఇచ్చే రూపాయికి
మీ మీ ఇంటికి వస్తే మీ పని కూ- మీ పని కూడా తీసేస్తారు మా అత్తయ్య గారు.
వస్తే మీ మీ పని కూడా తీయించేస్తారు.
ఆవిడిచ్చే
ఆవిడిచ్చి
ఆవిడిచ్చే రూపాయికి ఉంటే ఎంత, పోతే ఎంత?
సరే.
అమ్మా అమ్ములు, కొంచెం ఆ టాబ్లెట్ అందుకో అమ్మా.
పోవే ముసల్దానా, పో పో.
కొంచెం బేగా అందుకో అమ్మా, చనిపోయేలా ఉన్నాను.
నీ పోవే ముసల్దానా, పో పో. నీ ఆస్తులు ఏమన్నా రాసి పెట్టావు నాకు? పోవే ముసల్దానా, పో పో.
నీకు
నీ కూతురు
నీ కూతురు కూతురు పెట్టి
ఈ పిల్ల కడుపు చల్లకుండా నా కోడల్ని అనవసరంగా ఇంటిలోంచి గెంటేశానే.
నీకు అట్లానే ఉండాలి, ఎక్కడికన్నా వెళ్ళి చావు.
ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగా నిలిచాను. రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై
మీ అత్తగారికి ఒంట్లో బాగోలేదు ఒకసారి చూడండి.
అవునా
అందరికీ నే దూరమై.
అత్తయ్య?
అత్తయ్య లేవండి అత్తయ్య.
మీరు రావడం కొంచెం ఆలస్యమై ఉంటే నా బ్రతుకు ఏమైపోనో అమ్మా.
నువ్వే
ఇంకా మీరు ఇక మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మనమందరం కలిసే ఉందాం.
నా ఆస్తులు
మీ ఆస్తులు నా ఆస్తులన్నీ మీ పేరు మీదే రాస్తాను.
ఆస్తులు ఎవరి పేరు మీద ఉంటే ఏంటి అత్తయ్య, మనం అందరం కలిసి ఉంటే చాలు.
ఏంటి అత్తయ్య, మనందరూ కలిసి ఉంటే చాలు. రాక రావాలండి వీరికి.
ఎవరైనా ఉన్నారా?
అవును,
ఎవరైనా ఉన్నారా?
ఆ ఉన్నామండి. ఈవిడే మా మేనేజర్. ఈవిడే మా మే- ఈవిడే మా మేనేజర్.
ఈమెనా మీ అత్తయ్య గారు? ఆ వందనాలండి.
అవునండి.
వందనాలండి. మీ మేనేజర్ ఆడావిడ?
అవునత్తయ్య.
మీ కోడలు చాలా మంచివారు, మీ గురించి బాగా చెప్తారు.
మరి అడిగితే జాబులోంచి ఎందుకు తీసేశారు?
మీ కోడలు జాబ్ చేయడం పై వాళ్ళకి నచ్చలేదు, అందుకే తీస్తారు. మీ కోడలు నేను నేను పై వాళ్ళతో మాట్లాడి మీ కోడలికి జాబ్ వచ్చేలా చేశాను. ఈసారి మీ కోడలికి సాలరీస్ పెరిగినాయి
ఎంత సంతోషకరమైన వార్త. శాలరీస్ ఎంత?
ముప్పై వేలు. రేపటి నుంచి ఆఫీస్కి పంపించండి.
సరేనండి. చూ చూసారా, ఆ రోజు నేను దేవునికి కానుకలు దశంభాగాలు కూడా తీయనివ్వలేదు. ఆ రోజు మిమ్మల్ని ఇంటి నుంచి గెంటేశాను. నేను రోగాలు పాలయ్యాను. ఈ ఈ రోజు నా తప్పు తెలిసొచ్చింది. ఈ రోజు నా తప్పు తెలిసొచ్చింది. మీ విలువ దేవుడి విలువ కూడా తెలిసొచ్చింది.
ఇం- ఇంక మన ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళకర వెళ్ళవసరం లేదు. మ- మనం I IPS చర్చికి వెళ్దాం పదండి.
చూసా
కానుకలు దశమభాగాలు ఇద్దాం పదండి. ఐపీసీ చర్చికి వెళ్దాం పదండి.
చూసారా అత్తయ్య, తన తన తప్పు తన తన తప్పు తమ తెలుసుకోలేదు తెలుసుకోలేదు తెలుసుకోలేదు.
తెలుసుకున్నాం.
మమ్మల్ని కానుకలు దశంభాగాలు కూడా తీనివ్వలేదు. పాస్టర్ గారు చెప్పినా కూడా అర్థం చేసుకోలేదు, వినలేదు. తరువాత అత్తయ్య తన తప్పు తాను తెలుసుకున్న తెలుసుకుని తెలుసుకుని అత్తయ్య అత్తయ్య గారు మారు అత్తయ్య గారు మారిపోయారు. కోడలు ప్రవర్తన బట్టి మారిన అత్త అంతే.
అందరికీ నమస్కారం.